వేడి వేడి అన్నంలోని టమాటో పప్పు వేసుకొని మన స్టైల్లో రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రై వేసుకొని తింటే ఉంటుందండి, అదిరిపోతుంది అంతే. రండి, మన స్టైల్లో ఆఫ్ చికెన్ ఫ్రై ప్రిపేర్ చేద్దాం. Welcome back to my channel, it's your Mary Raj. ముందుగా చికెన్ని శుభ్రం చేసి పక్కన ఉంచుకుందామండి. దీంట్లో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు మనం ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇగో చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ పెట్టి 3 టేబుల్ స్పూను ఆయిల్ పడుతుందండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కొద్దిగా ఉల్లిపాయ మెత్తబడేంత వరకు వేపుకోవాలండి. ఇగోండి ఇలాగా. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ముందుగానే మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల బేగా నీరు వదులుతుంది కదా. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూసారా, ఇగో వాటర్ వదులుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గిద్దామండి. ఇగో 10 నిమిషాల తర్వాత మన చికెన్ ఇలాగా తయారైంది కదా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, రెడ్ చిల్లీ పౌడరు వేసి మరొకసారి బాగా కలుపుకుందామండి. ఈ కూర ఏగుతుంది కదా, ఇది వేగేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా పప్పుని తిరగమాత పెట్టుకుందాం. ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి కొద్దిగా నూనెలో బాగా ఫ్రై అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. మన పప్పు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు చికెన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ చికెన్ బాగా అడుగంటుకుందండి. అది చుట్టూ మాడింది గీకుతూ దాంట్లో వేస్తూ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ 15 నిమిషాలు ఇలాగే అవ్వాలి. చూడండి, మన చికెన్ కూడా 15 నిమిషాల తర్వాత రెడీ అయిపోయింది. నూనె కూడా వదలడం స్టార్ట్ అయ్యింది కదా. అయిపోయిందండి మన చికెన్ ఫ్రై. కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.